సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయం నందు మీడియా సమావేశంలో మాట్లాడుతూ అప్పుల ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి వైపు నడిపిస్తుంది కూటమి ప్రభుత్వం. భూ కుంభకోణాలు, అక్రమ మైనింగ్, ఎర్రచందనం స్మగ్లింగ్, బంగి ఆకు స్మగ్లింగ్ చేసింది వైసీపీ పార్టీ కాదా? నేడిచ్చిన హామీలను రాష్ట్రంలో అప్పులో ఉన్నా సరే ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ అభివృద్ధి వైపు నడిపిస్తుంది కూటమి ప్రభుత్వం. వైసీపీ భూరక్ష పేరుతో భూములను మింగేస్తుంటే కూటమి ప్రభుత్వం ఒక సంతకంతో రాష్ట్ర ప్రజలని భూభక్ష నుంచి కాపాడింది. మూడు వేల పింఛన్ని నాలుగు వేలు చేయడంతో పాటు దేశంలో ఎక్కడా లేని విధంగా వికలాంగులకు ఆరు వేలు, డయాలసిస్ చేసుకునే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. సంవత్సరానికి అర్హులైన వారికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నది కూటమి ప్రభుత్వం. గ్రామాల్లో మౌలిక సదుపాయాలతో పాటు సీసీ రోడ్లు, వీధి లైట్లు, గోకులాల షెడ్లు, సబ్సిడీ లోన్స్ లాంటి అనేక అభివృద్ధి పనులు చేపట్టింది కూటమి ప్రభుత్వం. రాంబాబు తెలుసుకుని మాట్లాడు, నటించవలసిన అవసరం పవన్ కళ్యాణ్కి లేదు, అలిగిపోవాల్సిన అవసరం అంతకంటే లేదు. పోరాట యోధుడు, ప్రజానాయకుడు, ప్రజాసేవకుడు, కూటమి ప్రభుత్వ గెలుపు కోసం నిస్వార్థంగా నిలబడిన వ్యక్తి, నిరంతరం ప్రజల కోసమే, రాష్ట్ర అభివృద్ధి కోసమే, యువత భవిష్యత్తు కోసమే శ్రమిస్తున్న శ్రామికుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. గుర్తుపెట్టుకో అంబటి అని ఎద్దేవా చేశారు.
నిన్నటి రోజు ఏదైతే ఆంబోతు రంకెలేయడం జరిగింది. ఇటీవల రెండు రోజుల నుంచి మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వైరల్ ఫీవర్, సయాటికా ప్రాబ్లం ఉంది. ఈ విషయం మీద మీడియా పరంగా కావచ్చు, పార్టీ నుంచి కూడా అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. ఆ విషయంలో మేమందరం కూడా పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసి యథావిధిగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కోలు కోలుకోవాలని చెప్పి కోరుకోవడం జరిగింది. అయితే ఏదైతే మాజీ నోటిపారుదల శాఖ మంత్రి మరియు మాజీ జిల్లా nellore జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆంబోతు, ఈ ఆంబోతుకి నోరు అడ్డు అదుపు ఉండదు. గతంలో కూడా కాపు యువకులను గురించి నోరు జారినటువంటి పరిస్థితి, అప్పుడు కూడా నోరు మూయించినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. నిన్నటి రోజు ఆయన వేటి న్యూస్లో ఒక వార్తని రిలీజ్ చేయడం, పవన్ కళ్యాణ్ గారు నిజంగానే అస్వస్థతకు గురయ్యాడా, తీసుకుంటున్నాడా, లేదంటే చంద్రబాబు నాయుడు గారి మీద లోకేష్ మీద అలిగాడా అని సిగ్గు లేకుండా ప్రజలు బుద్ధి చెప్పినా కానీ జ్ఞానోదయం కాకుండా ఈ వైసీపీ నాయకులు, ఈ మంత్రులు, ఈ ఎమ్మెల్యేలు ఇంకా మాట్లాడుతున్నారంటే నిజంగా అసహ్యంగా ఉంది. రెండోది చూస్తే ఆయన అడిగిన వాటిల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేదా, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో పవన్ కళ్యాణ్ గారు దూరంగా ఉన్నాడా, లేదంటే ఆయన ఏం సమాధానం చెప్తాడు? ఈ బోసడా గారికి ఏందా సమాధానం చెప్పేదా? ఈయన నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సోమశిల అప్రాన్ దెబ్బతింటే ఈయన నిద్రపోతున్నాడు. అన్నమాట డ్యామ్ తెగిపోతే వైసీపీ నాయకులు ఈ ఆంబోతులు అంటోళ్ళు, అదేవిధంగా వీళ్ళ జలగరెడ్డి ఏం చేస్తున్నాడు? ఆనాడు ఈనాడు రాష్ట్ర ప్రజల కోసం, యువత కోసం నిరంతరం పోరాటం చేసి పరిష్కరించడంలో ముందుంది జనసేన పార్టీ. నేడు కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఏదైతే ఈ రాష్ట్రంలో ఏదైతే ఆంబోతు రాంబాబు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి మా దగ్గర సమాధానం ఉంది. మొట్టమొదటిసారిగా కూటమి ప్రభుత్వం ఏర్పడంగానే, ప్రమాణ స్వీకారం అవ్వంగానే ఏదైతే జగన్ రెడ్డి, ఈ జలగరెడ్డి భూ సర్వే పేరుతో భూభక్షుల్లాగా వైసీపీ పార్టీ తయారైంది. కాబట్టి ఆ భూరక్షని ఒక్క కలం దెబ్బతో ఆపేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ దెబ్బతో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే ఒక ఎకరా ఉన్న వాళ్ళకి కొలతలేసి పదిహేను సెంట్లు తీసుకొచ్చినటువంటి ఘనత వైసీపీ పార్టీది. అదేవిధంగా పెన్షన్ మూడు వేలను నాలుగు వేలు చేసి, రెండో విషయానికి వస్తే వికలాంగులకి దేశంలో ఎక్కడా లేని విధంగా ఆరు వేల రూపాయలు పెన్షన్ చేసింది కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఏదైతే డయాలసిస్ చేసుకునేటువంటి పేషెంట్లకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇచ్చింది ఆంబోతు రాంబాబు. నీకు వయసు మీద పడింది, నీకు కళ్ళు మసకబారినాయి కాబట్టి కంటి డాక్టర్కి చూపించుకో. నీకు చెవులు వినపడటంలా కాబట్టి చెవిటి డాక్టర్కి చూపించుకో. నీకు వయసు పైబడింది కాబట్టి అవసరమైతే పెన్షన్ తీసుకో. పేపర్ చదవడం నేర్చుకో. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏం చేస్తుందో తెలుసుకో. తెలియకుండా నోరుంది కదా అని చెప్పి మీడియా సమావేశాలు చెప్పి మాట్లాడుతూ ఉంటే కూటమి ప్రభుత్వంలో ఎవరు కూడా చూస్తా ఊరుకోరు. అదేవిధంగా నేడు గ్రామాలలో పోయి అడిగితే మీ ప్రభుత్వంలో చేయనాటి అన్నీ కూడా ఈరోజు గ్రామ పంచాయతీల నిధులు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, అదేవిధంగా గ్రామాలలో ఈది లైట్లు కావచ్చు, గోకుల షెడ్లు కావచ్చు, పంచాయతీలకి నిధులు కేటాయించడంలో కూటమి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో గ్రామాల్లోకి వెళితే గ్రామ ప్రజలే చెప్తారు. సమావేశాలు పెట్టి నోరుంది కదా అని చెప్పి నీ ఇష్టానుసారంగా మాట్లాడితే ఎవరు ఊరుకోరు. నువ్వు నీకు నీ నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే నువ్వు సంజన సుకన్యాలతో కొలకతా నిర్వహించలేకపోయినటువంటి వ్యక్తుల్లో మొదటి వరుసలో ఉండేది ఈ ఆంబోతు రాంబాబే. మరి ఈ ఆంబోతు రాంబాబుకే ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా గుణపాఠం చెప్పినా సరే ఇతను మారడు. ఇతను కూడా త్వరలోనే లోపలికి పోతాడేమో గమనించాల. విషయానికి వస్తే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తా పోతా ఉంది. అవినీతి అక్రమాలు చేసి ఐదు సంవత్సరాల పాటు వైసీపీ నాయకులు ఈ జగన్ రెడ్డి కానించి వాళ్ళ మంత్రులు కానించి ఎమ్మెల్యేలు దాకా ఈ రాష్ట్రాన్ని ముప్పై సంవత్సరాలు వెనక తీసుకెళ్లిపోతే అప్పుల రాష్ట్రంగా చేస్తే స్వర్ణాంధ్ర రాష్ట్రంగా, అప్పులు లేని రాష్ట్రంగా నడిపించడం కోసం కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తూ అభివృద్ధి వైపు నడిపించేదానికి బాటలేస్తా ఉంటే మరి సిగ్గు శరం లేకుండా ఇంకా మీడియా సమావేశాలు చెప్పి పెట్టి మాట్లాడుతున్నారంటే నిజంగా ప్రజలు కూడా తుప్పు అంటున్నారు ఈ వైసీపీ నాయకుల మీద. అదేవిధంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాం అర్హులందరికీ అని చెప్పారు. మరి ఇస్తున్నారా లేదా? ఏమయ్యా అంబటి రాంబాబు, నీకే చెప్పేది, మీ ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వంలో ఎక్కడా ఎవరికి కూడా ఏ కార్పొరేషన్ కూడా రూపాయి నిధిని కేటాయించినటువంటి పరిస్థితి లేదు. నిధులు కేటాయించినా కార్పొరేషన్లో నిధులు లేకుండా మీ జలగరెడ్డి మొత్తం పీల్చేసుకున్నటువంటి పరిస్థితులు ఆనాడు చూసాం. నేడు ఎక్కడా కూడా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా కూటమి ప్రభుత్వం ప్రజల కోసం, యువత కోసం, రాజధాని నిర్మాణం కోసం, పోలవరం ప్రాజెక్టు కోసం, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించే దానికోసం కేంద్రంతో కలిసి కేంద్రం నుంచి నిధులు తీసుకువచ్చి ఒక్క రూపాయి కూడా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా పరిపాలన కొనసాగుతూ ఉంది. రైతులకి సంబంధించి కాలువలు కావచ్చు, శ్మశానాలకు రోడ్లు కావచ్చు, శ్మశానాల అభివృద్ధి కావచ్చు, పేదవాడి సొంత ఇంటి కల కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అభివృద్ధి వైపు నడిపించే విధంగా ఎస్సీలకి, ఎస్టీలకి, గిరిజనులకి ముఖ్యంగా మీ ఐదు సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా రేషన్ కార్డులు ఇవ్వడం కానీ, పెన్షన్లు ఇవ్వడం కానీ, ఆధార్ కార్డులు ఇవ్వడం కానీ చేయలే. నేడు కూటమి ప్రభుత్వం అట్టడుగున ఉన్న గిరిజనులకి అన్ని విధాలు ఆదుకునేదానికి అడుగులు ముందుకు వేస్తా ఉంది. అయితే గత ఐదేళ్లలో ఈ రాష్ట్రంలో మీరు చేసిన అవినీతి, మీరు చేసిన అక్రమాలు, మీరు చేసిన దౌర్జన్యాలు, మీరు పెట్టిన కేసులు, వీటన్నిటిని కూడా గమనించే రాష్ట్ర ప్రజలు మళ్ళీ వైసీపీ పార్టీకి అవకాశం ఇస్తే ఇంకా ఏం ఉండబోలేదు ఈ రాష్ట్రంలో, మనం కూడా వలసలు పోవాలా, మనం కూడా అప్పులైపోవాలైపోవాలని చెప్పి ఆలోచనతో కూటమి ప్రభుత్వం పైన నమ్మకంతో మా అధినేత జనసేనని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి హామీలన్నింటిలో కూడా కూటమి ప్రభుత్వం నెరవేరుస్తున్నటువంటి విధానంతో నలభై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందనేటువంటి విధానంతో పైన కేంద్రంలో మోడీ గారు మాట ఇస్తే తప్పరనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రజలందరూ కూడా మూకమ్మడిగా ఓట్లేసి గెలిపించి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. కాబట్టే కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రజల కోసం నిరంతరం పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా పనిచేస్తున్నారు నీతి నిజాయితీగా. మీ హయాంలో అధికారులను హింసించారు, అమాయకులను హింసించారు, కేసులు పెట్టారు. కూటమి ప్రభుత్వం మాత్రం అలా చేయదు. కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, పోలీస్ స్టేషన్లు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ప్రజల కోసమే పనిచేసే విధంగా కూటమి ప్రభుత్వం నడుస్తుంది. కాబట్టి అయ్యా జంబలకిడి పంబ రాంబాబు, మళ్ళీ మళ్ళీ మీడియా సమావేశాలు పెట్టేటప్పుడు తెలుసుకొని మాట్లాడు. పవన్ కళ్యాణ్ గారు కోడి కత్తి డ్రామాతో రాజకీయాల్లోకి రాలా, గొడ్డల పోటు గుండెపోటు చిత్రీకరించేదానికి రాజకీయాల్లోకి రాలా, గులక రాయితో మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటామనే ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి రాలా. రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, యువత కోసం రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన ఏమి అలగడు మీలాగా మీ పార్టీలోనే అలిగి ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. చివరికి వైసీపీ పార్టీలో మిగిలేది జగన్ రెడ్డి. ఆయన కూడా ఎక్కడ ఉంటాడంటే శ్రీకృష్ణ జన్మస్థలంలో ఉండబోతున్నాడు. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి వైసీపీ నాయకులందరికీ చెప్తా ఉన్నాం. మీ నోరు అదుపులేకే మీకు రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేశారు. అయినా సరే ఇంకా సిగ్గు రాకపోవడం శోచనీయం. నిజంగా ఎంత అసహ్యంగా ఉందంటే మీకు ఆ ఒక్క సీటుకి పరిమితం చేస్తుంటే బాగుండేదేమో అని చెప్పి రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచిస్తున్నారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ సంబరాల రాంబాబు నిన్ను ఓడించారు కాబట్టి సంబరాలన్నా చేసుకో, మీడియా సమావేశాలకి నువ్వెట్టో పనికిరావని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నావు ఈరోజు.